స్వామి ఇంకోటి, పవిత్రమైన పంబా నదిలో స్నానం చేస్తే మన పాపాలు పోతాయి అంటారు. అది ఓన్లీ అయ్యప్పని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడే స్నానాలు చేయాలా, తిరిగి వచ్చేటప్పుడు స్నానం చేయవచ్చా చేయకూడదని చాలా మంది స్వాములకు డౌట్ ఇది.
పైన వెళ్ళేటప్పుడు స్నానం చేయాలి, తిరిగి వెళ్ళేటప్పుడు స్నానం చేయొచ్చా చేయకూడదా? చేస్తే మా పుణ్యాలంతా పోతాయి,
మళ్ళీ పాపాలు తగులుతాయి అంటారు.
పాపాలు తగులుతాయి. ఓకే, మరి మీరు శబరిమల నుంచి బయలుదేరితే మీ ఇంటికి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
టూ త్రీ డేస్ పడుతుంది.
టూ త్రీ డేస్ ఎక్కడ స్నానం చేయరా?
చేస్తాం.
ఎక్కడ? రైల్వే స్టేషన్లో, బాత్రూంలో, ఎక్కడ పడితే అడ్డమైన స్థలంలో, ట్రైన్లో ఉన్న బాత్రూంలో, అక్కడ పాపాలు తగలదా? మీరు తిరుపతికి వెళ్ళారా ఎప్పుడైనా? గురువాయూర్కి వెళ్ళారా? పెద్ద పెద్ద క్షేత్రాలకు వెళ్తే సన్నటి పైప్ ఇలా ఉంటుంది. శబరిమలలో కూడా పదినెట్టామడి ముందర పైప్ ఉంటుంది, కాలు తడుస్తూ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఉంటుంది, వచ్చేటప్పుడు ఉంటుంది. వెళ్ళేటప్పుడు పాపం పోతుంది, వచ్చేటప్పుడు పుణ్యం పోతుందా? మీరు పూజ చేస్తున్నారు, సత్యనారాయణ చేస్తున్నారు, అన్ని పూజలు చేస్తారు, ఏ పూజ చేసినా, అయ్యప్ప పూజ చేసినా లాస్ట్లో కృష్ణార్పణమని వదులుతున్నాం. ఎందుకు వదులుతున్నాం అంటే డబ్బులు నీదే, వస్తువులు నీదే, పూజ నీదే, ఖర్చు నీదే, కృష్ణుడికి వదలాలనా? నీకు రాకూడదా? కాదట. కృష్ణార్పణం అంటే వెయ్యి రెట్లు తిరిగి నీకు వస్తుందట. నేను అన్నాను కదా, అయ్యప్ప పంబ వేరు కాదు.
రెండు ఒకటే.
ఆ పంబలో స్నానం చెయ్యండి, కొన్ని కోట్ల వనమూలికలతో కూడినటువంటి నది, మన శరీరంలో ఉన్న దుర్గంధం పోతుంది, కర్మ వ్యాధులు తొలగుతుంది, మీ యొక్క పాపాన్ని తొలగించి మిమ్మల్ని ఫిల్టర్ చేసి శబరిమలకి పంపించి మీ దగ్గర ఉన్న పుణ్యాన్ని తీసుకొని మీరు ఇంటికి వచ్చేలోపు అనుగ్రహాన్ని మీ ఇంటికి వరం రూపంలో పంపించేస్తుంది ఆ పంబా నది. మరి స్నానం చేస్తారా చేయరా?
చేయాలి,
హండ్రెడ్ వన్ పర్సెంట్ చేయాలి. జలకాలాడండి.
మరి ఎందుకు స్వామి కొంతమంది స్వాములు భయపెడుతుంటారు చేయకూడదని?
తెలిసి తెలియని జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో అలాంటి వాళ్ళని ఎందుకు అడగండి, వారి దగ్గర ఆన్సర్ ఉండదు. వాళ్ళు చెప్తుంటారు కదా చేయకూడదు, పట్టకూడదు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ వేసే వాళ్ళు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు, దీనికి ఆధారం ఉందా అని అడగండి. ఇప్పుడు నేను స్వామి వారు మీరు అడిగారు, మణికంఠ ఎవరు, ధర్మశాస్త్ర ఎవరు, అయ్యప్ప ఎవరు, ఎవిడెన్స్, వేదం ఎవిడెన్స్ తో నేను చెప్పాను. చెప్పమనండి సార్, కామెంట్స్ పెట్టడం కాదు, ప్రూవ్ it, prove. వాడు ఒకడు ఉంటాడు, నువ్వు ఇట్లా గట్టిగా చెప్తావా సార్, అదంతే. అయ్యప్ప గురించి తప్పు చెప్తే తప్పే.
తప్పే.
A plus B whole square, A plus B whole square అంటే A square plus B square plus two A B. ప్రపంచం ఎక్కడ పైనా ఇంతే, అది మారదు. ఎవరికి వాళ్ళు వారి వారి యొక్క ఇంపార్టెన్స్ ని పెంచుకోవడం కోసం చేసే ఒక ప్రయత్నంలో, సపోజ్ మీరున్నారు, మీకు కొన్ని తెలియకుండా ఒక గురుగారి దగ్గర నా దగ్గర అప్రోచ్ అయ్యారు, మీ యొక్క ఇగ్నోరెన్స్ ని ఎన్కాష్ చేసి నా డామినేషన్ మీ దగ్గర చూపించడం కోసం చెప్పే కొన్ని తప్పిదాలే. కానీ ఈ గురుస్వామికి కూడా అలా చేయాలని ఉండదు. వాళ్ళ గురుస్వామి తనకి ఇలా నేర్పించారు కాబట్టి మీకు ఇలా నేర్పిస్తున్నారు. ఇప్పటి వరకు అలా చేశారా మానుకోండి, తప్పులేదు, తెలుసుకోండి. నేను చదువుకోలేదని అనకండి సార్, అన్నీ తెలుసండి. ఈరోజు ఇన్స్టా వాడుతున్నారు కదా, యూట్యూబ్ వాడుతున్నారు కదా, ఫేస్బుక్ వాడుతున్నారు కదా, వాట్సాప్ వాడుతున్నారు కదా, అయ్యప్ప గురించి తెలుసుకోండి. తెలుసుకోవాలని మా తాపత్రయం. ఒకటి వెంటనే పెడతాడు, ఈయన హిందువే కాదు, ఈయన ఇలా చెప్తున్నాడు.
నిన్ను కామెంట్ చేసేటప్పుడు కరెక్ట్గా కామెంట్ చేస్తున్నామని చూడు. దయచేసి అక్కర్లేని కామెంట్ పెట్టి పాపాలను తెచ్చుకోవద్దు. శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లకి ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉందంట, ఇది ఏంటి స్వామి అది?
ఇది పద్దెనిమిది మెట్లు ఇలా ఉన్నాయి చూసారా, ఇవన్నీ రహస్య దేవతలండి. ఈ రహస్య దేవతలు దీని అంతా కూడా గురూపదేశం పొంది గురువుగారి దగ్గర ఉపదేశం చేసి పొంది దాంతో పూజ చేసే ఒక మంత్రాలు అన్నమాట. ఇది మీకు నచ్చిందా నవగ్రహాలను, అష్టదిగ్బాలకులను, శాస్తాను, ఇంకొక దేవుడు అష్టదిగ్బాలకులను, లేకపోతే అష్టశాస్త్రం, ఏ దేవుడు కావాలంటే ఆ పేరు మీరు పెట్టుకోండి. కానీ ఇది రహస్య దేవతలు. ఈ స్వామి వారికి వారికి ఉన్నటువంటి మమేకమైనటువంటి తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి ఒక రహస్య దేవతలు, రహస్య దేవతలు, రహస్య దేవతలే. శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామికి నెయ్యాభిషేకం ఎందుకు చేస్తారు?
అయ్యప్ప స్వామికి నెయ్యి అభిషేకమే ఎందుకు చేస్తున్నా? పాలు చేయొచ్చు, పెరుగు చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు కదా. మనం ఇక్కడి నుంచి మోసుకోపోయి నెయ్యితోనే ఎందుకు చేస్తామంటే, ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా,
ఇంకొకటి ఇంకొకటి స్వామి, నెయ్యాభిషేకం ఎందుకు చేస్తాం? అలాగే కొబ్బరికాయ ఉంటుంది కదా స్వామి, నెయ్యి కొబ్బరికాయ, అది మనం పలగొట్టి తీసినప్పుడు అది
ముందు నెయ్యి అభిషేకం గురించి చెప్పేద్దాం, తర్వాత దాని గురించి చెప్దాము. మీరు ఒకసారి లేచి నిలబడండి, లేండి. మీరు కూర్చున్న స్థలాన్ని ఒకసారి తాకండి, వేడిగా ఉందా?
ఉంది సార్.
కూర్చోండి. స్వామివారు శ్రీచక్ర యోగపీఠం మీద కూర్చోగానే స్వామివారి కూర్చున్న యోగ ముద్ర, ఈ యొక్క మెడిమ భాగం ఉంటుంది చూసారా, పాదాలకు ఉన్నటువంటి ఒక మెడిమ భాగం అంటారు ఈ భాగాన్ని. ఈ భాగము పృష్ఠ భాగం అంటారు దీన్ని. అంటే మన ఆ వెనక భాగంని తాకుతూ కూర్చొనున్న ఒక యోగం. ఇది ఎవరు కూర్చోలేరండి, మీరు ప్రయత్నం చేసిన కూర్చోండి, ఒక నిమిషంలో డ్యాన్స్ అయి పడిపోతారు. ఈ మెడిమ భాగం పృష్ఠ భాగానికి కూర్చొని ఉండగా శరీరంలో ఒక ఉష్ణం వచ్చేసింది. శ్రీచక్ర యోగపీఠం మీద కూర్చున్నారు. ఈ శ్రీచక్ర యోగపీఠం మీద ఎందుకు కూర్చున్నారు నెక్స్ట్ ప్రశ్నలో చెప్తాను. ముందు నెయ్యి అభిషేకం ఎందుకు చేస్తున్నారు అనేది చెప్పేస్తాను. స్వామివారికి ఆ కూర్చోగానే శరీరం అంతా ఉష్ణం అయిపోయి ఆ ఉష్ణము ప్రపంచాన్ని దావాగ్నిలాగా చేసేస్తుంది. వెంటనే పరశురాములు వారు ఏమంటున్నారు, ఆయన భక్తులారా వెంటనే వెళ్ళి ఆ మణికంఠుడికి ఆజ్యం పోయండి, ఆ శరీరము ఆ చల్లబడాలి, వేడి అయిపోయింది అని చెప్పి ఆ ఆజ్యంతో అభిషేకం. ఇప్పటికీ శబరిమల మూడు వందల రోజులు పూజ జరిగే ఇది కాదు, మాసం నెల మాసంలో మొదటి ఐదు రోజులు అక్కడ పూజ చేసి మూసేస్తారనమాట. మిగతా రోజులంతా స్వామివారు శ్రీచక్ర యోగపీఠంలో ఏం కూర్చొని శివధ్యాన నిరతాయ నమః ఏం చెప్తున్నారు, హరిహరపుత్రాయ బ్రహ్మనిష్టాయ యోగీంద్రాయ సర్వజ్ఞ పీఠస్థితాయ. ఆయన కూర్చున్నది సర్వజ్ఞ పీఠం. సర్వజ్ఞ పీఠస్థితాయ విష్ణు బ్రహ్మముఖామరార్చితాయ అద్రివాసాయ తురగారుడాయ వ్యాఘ్రాసనాయ సింహాసనాయ కర తల ధృత చాపబాణాయ శంకుచక్ర చురికాయ తుదరాయ కటకరాడాంగితాయ కేరళ క్షత్రియాచారణతాయ శివపుత్రాయ శివధ్యాన నిరతాయ శబరిగిరీంద్ర పీఠనిలయాయ మహిషిమర్దన విక్రమాయ మంజాంబా పరివారాయ గణపతి సమేతాయ సర్వభూత అధిపాయ ధర్మశాస్త్రే హ్రీం నమస్తుభ్యం అని చెప్పి ఆయనకి ప్రార్థన చేసి ఈ నెయ్యిని వేసి అభిషేకం చేయడం వల్ల స్వామివారి శరీరం చల్లబడుతుంది. అందుకోసమే నెయ్యి అభిషేకం చేస్తారు. ఆ మిగిలిన నెయ్యిని మనం తీసుకువచ్చి ఆహారంలో కానీ జ్వరం వస్తే కానీ చేసుకుని, అందుకే మనం స్వామివారి నెయ్యిని తాగ్గానే మనం ఏం చెప్తాం, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే శరణమయ్యప్ప అని చెప్తున్నాం కదా, అదే ఆ నెయ్యి.
నెయ్యి కొబ్బరికాయ ఉంటుంది కదా స్వామి, దాన్ని పల్లగొట్టినప్పుడు మనం మమ్మల్ని గడ్డ కట్టడం వాటర్ లాగా ఉంటుంది కదా, వాటర్ లాగా నెయ్యి వాటర్ లాగా అయినప్పుడు దీక్ష కరెక్ట్ చేయలే ఈ స్వామి అని చెప్పి కొంతమంది స్వాములు ఆ స్వామిని ఇబ్బంది పెడతా ఉంటారు. ఇది నిజమే అంటారా స్వామి?
మంచి ప్రశ్న కదా ఇది. ఓకే, ఇప్పుడు మన ఈ రూమ్ ఉంది కదా, మనకు చెమట వచ్చిందా లేదా?
వచ్చింది,
మరి ఏసీలో ఉంటే చెమట పోయి మనకు చలి వస్తుంది కదా.
రాదు,
అదేవిధంగా ఇక్కడ మనం నెయ్యి పెట్టామంటే కరుగుతుందా కరగదా? మన నెత్తి మీద ఇరుముడిని వేసుకొని నడుస్తాం కదా, ఆ సరే ఇలా చేయబెట్టి చూడండి, వేడి ఉందా లేదా?
ఏడు ఉంటుంది,
ఈ వేడి కొన్ని గంటల ఇరుముడి మీద తగిలితే ఆ కొబ్బరిలో ఉన్న నెయ్యి కరుగుతుందా కరగదా?
కరుగుద్ది
ఒరిజినల్ ఆవు నెయ్యి గడ్డ కట్టదండి. ఈ డాల్డా పూరితమైనటువంటి చెత్త నెయ్యే గడ్డ కడుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. వీడు భక్తికి ఇలా కొట్టగానే ఈ గురుస్వాములు చేసే వేషం బాగా గడ్డ బో భలే భక్తి ఉన్నాడు, వాడే అసలు చేస్తున్నాడు. ఇక పల్చగా ఉన్న వ్యక్తి చాలా గొప్పగా దీక్ష చేస్తుంటాడు, చలించిపోతాడు. అప్పటి కాలంలో ఒక అతను ఎనభైలో హోమగుండంలో పోయి దూకేశాడు ఒక అతను, ఇలా అన్నారని.
ఇలా అన్నారని.
అది ఎంత కష్టం, మానసికంగా అతను ఎంత వేదన పొందుంటాడు, నేను సరిగా దీక్ష చేయలేదేమో అని. అలా కాదు, భక్తికి నెయ్యి కొలమానం కాదు. నెయ్యి మనుషులు తయారు చేసింది, భక్తి మీరు చేసింది. మీరు ఇరుముడి కట్టుకోవడానికి ముందు రోజు కొనుక్కొచ్చిన ఆఫ్టర్ ఆల్ నెయ్యి అండి అది. కానీ మీ భక్తికి దాన్ని లెక్కన కాదు కదా. భక్తికి కొలమానంగా వేయకండి. ఒక ఆరేడు వందల రూపాయలు పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కున్న ఒక నెయ్యి మీ భక్తిని నిర్ణయిస్తుందా? కాదు కదా. ఎవరు దయచేసి గురుస్వాములు ఎవరు కూడా ఇలాంటి ఎవరిని మానసికంగా కించపరచకండి, తప్పది. భక్తి నెయ్యి ఒకటి కాదు, భక్తి భక్తి. శరణమయ్యప్ప.